మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభువుల వారికి ఉన్నటువంటి మరొక పేరు దేవుని గొర్రెపిల్ల. యోహాను సువార్త మొదటి అధ్యాయము 36వ వచనం. అక్కడే రాస్తూ అంటాడు, అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పెను. యేసుక్రీస్తు ప్రభువుని గొర్రెపిల్లతో పోల్చడం గల ఉద్దేశం ఏంటి అని కనుక ఆలోచన చేస్తే, యేసు ప్రభువుకున్నటువంటి లక్షణాల్లో తిరుగుబాటు లేనటువంటి లక్షణము, అలాగే సాధు స్వభావం అనేటువంటి లక్షణాలు గొర్రెపిల్లకు ఉండటం వలన ప్రభువుని గొర్రెపిల్లతో పోల్చినట్లుగా మనం గమనించవచ్చు. అంతేకాకుండా అసలు ఈ యొక్క గొర్రెకి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి అని కనుక ఆలోచన చేస్తే, పాత నిబంధనలో లేవీకాండము 5వ అధ్యాయము 6వ వచనంలో, తాను చేసిన పాప విషయమై యెహోవా సన్నిధికి మందలో నుండి ఆడు గొర్రె పిల్లను పాప పరిహారార్థ బలిగా అర్పింపవలెను. అతనికి పాప క్షమాపణ కలుగునట్లు యాజకుడు అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయును. కాబట్టి ఎవరైనా ఒకరు పాపం చేసినట్లయితే ఆ పాపానికి ప్రాయశ్చిత్తం కలగాలంటే తన మందలో నుంచి గొర్రె పిల్లను కానివ్వండి, లేదంటే మేక పిల్లను కానివ్వండి తీసుకొచ్చి యాజకునికి ఇవ్వడం ద్వారా యాజకుడు దానిని వధించి పాపము చేసినటువంటి వారి నిమిత్తమై అతడు ప్రాయశ్చిత్తం చేస్తాడు. కాబట్టి గొర్రెపిల్ల ప్రాయశ్చిత్తానికి కలుగు చేయడానికి ఒక సూచనగా, ఒక బలి పశువుగా అక్కడ మనకు కనపడుతుంది పిల్లరా. అలాగే యేసుక్రీస్తు ప్రభువుని గురించి అదే యోహాను సువార్త మొదటి అధ్యాయం 29వ వచనం చూస్తే, మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెప్పాను. కాబట్టి ఆనాడు గొర్రెపిల్ల ఏ విధంగా మానవాళి పాపాన్ని తీసివేయడానికై తన యొక్క రక్తము చిందించబడుతుందో, అలాగే యేసుక్రీస్తు ప్రభువు కూడా ఈ లోకానికి వచ్చి సమస్త మానవాళి యొక్క రక్తమును తీసివేయడానికే ఒక గొర్రెపిల్లగా, బలి పశువుగా వధింపునకు సిద్ధమైనటువంటి వారుగా మనకు కనపడుతున్నారు పిల్లలు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుని గొర్రెపిల్లతో పోల్చడంలో గల ఉద్దేశం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు కూడా సమస్త మానవాళి పాప క్షమాపణ నిమిత్తమై తన రక్తాన్ని చిందించబోతున్నారు అనేటువంటి ఒక సాదృశ్యకమైనటువంటి దానిని పోల్చుతూ అతడు గొర్రెపిల్లతో పోల్చినట్లుగా మనం చూడొచ్చు. అంతేకాకుండా యెషయా గ్రంథము 53వ అధ్యాయం 7వ వచనంలో ప్రభువుని గురించి మాట్లాడుతూ, అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు, వదకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట మౌనంగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు అనే మాటను చూడొచ్చు. అవును ప్రియులరా, మనందరి పాపము క్షమించబడాలంటే ఒక నిర్దోషమైనటువంటి, నిష్కలంకమైనటువంటి, ఏ పాపము లేనటువంటి ఒక రక్తము చిందించబడాలి. ఎందుకంటే రక్తము చిందించబడకుండా పాప క్షమాపణ జరగదు ప్రియులరా. ప్రతిసారి ఆ యొక్క గొర్రె యొక్క రక్తాన్ని చిందించడం ద్వారా ఆ పాపములు పదే పదే గుర్తుకొస్తున్నాయి. కానీ నిర్దోషమైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి రక్తమును చిందించబడడం ద్వారా ఒక్కసారి సమస్త మానవాళి యొక్క పాపము క్షమించబడుతుంది ప్రియులారా. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క బలిగా అర్పించబడడానికి తన్ను తాను ఈ లోకానికి వచ్చారు.
ఆయనను ఎంత హింసించినా, ఎంత కొరడాలతో కొట్టినా, ఎంత అవమానపరిచినా, ఎన్ని ఇబ్బందులకు ఆయనను గురి చేసినా వారి ఎదుట గొర్రెపిల్ల బొచ్చు కత్తిరించు అని ఎదుట ఏమీ మాట్లాడకుండా మౌనంగా అలా నిలబడిపోయి ఉంటుందో, అలాగే ప్రభువు కూడా మనందరి పాప క్షమాపణ నిమిత్తమై మనందరి యొక్క పాపములు ఆయన మీద వేసుకుని శిలువ మ్రాను మోయడానికి ఆయన సిద్ధపడినట్లుగా మనం గమనించవచ్చు. ఆ రానువ వారు కానివ్వండి, ఆ యొక్క పరిసయ్యులు శాస్త్రులు కానివ్వండి, ఎన్నో రకాలుగా ఆయనను అవమానపరిచారు. కానీ ప్రభువు ఏమాత్రం కూడా వారికి ఎదురు తిరగలేదు. అలాగే ఆయన వారిని హింసించలేదు, దూషించలేదు ప్రియులారా. కాబట్టి ప్రభువుని గొర్రెపిల్లతో పోల్చినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ఎవరైతే ఆయన రక్తమునందు విశ్వాసం ఉంచుతారో, ప్రాయశ్చిత్తముగా ఆనాడు చేయబడినటువంటిది గొర్రెపిల్లగా ఈనాడు మనందరి ప్రాయశ్చిత్తమై క్రీస్తు కల్వరి శిలువలో వేలాడారు ప్రియులారా. ఆయన రక్తమునందు విమోచన ఉంది, ఆయన రక్తములోనే పాప క్షమాపణ ఉంది, ఆయన రక్తంలోనే నిత్య జీవం ఉంది. అందుకనే మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం చూస్తే, అమూల్యమైనటువంటి రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునైన గొర్రెపిల్ల రక్తము చేత మీరు విమోచించబడితరని తెలియదా అని అంటాడు. కాబట్టి ఆయన రక్తము మాత్రమే మన సమస్త పాపములకు విమోచన కలుగ చేస్తుంది. ఆయన రక్తము మాత్రమే మనల్ని దేవునితో సమాధానపరిచేటువంటి స్థితిలోకి మనం తీసుకెళ్తుంది. కాబట్టి క్రీస్తు ఏ విధంగా అయితే గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చి మనందరి పాపముల నిమిత్తమై ప్రాయశ్చిత్తము చేశాడో, ఆ యొక్క సూచనగా గొర్రెపిల్లతో ప్రభుని పోల్చినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి ఆయన రక్తమునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారందరికీ కూడా పాపక్షమాపణ దయచేయడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆయన సన్నిధికి చేద్దాం. ఆయన చిందించినటువంటి రక్తము ద్వారానే మన పాపాలు క్షమించబడతాయనేటువంటి విశ్వాసం కలిగి మన ప్రతి అవిధేయత పాపం ఆయన సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి కనికరాన్ని పొందుదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నాయనా, సాధు స్వభావము కలిగినటువంటి, తిరుగుబాటు స్వభావము లేనటువంటి గొర్రెగా ఈ లోకంలోనికి లోబడేటువంటి మనస్సును కలిగి మా కొరకు రక్తాన్ని చిందించడానికి వచ్చావు ప్రభా. ఆనాడు ప్రతి పాపము క్షమించబడాలంటే గొర్రె పిల్లను తీసుకొచ్చి ప్రాయశ్చిత్తము చేయాలి నాయన. అలాగే మీరే ఒక గొర్రెగా ఈ లోకంలోకి వచ్చి సమస్త మానవాళి యొక్క పాపాన్ని తీసివేయడానికి రక్తాన్ని చిందించారు నాయన. ఆ రక్తమునందు మేము విశ్వసించడం ద్వారా మా ప్రతి పాపము కూడా క్షమించబడతానని నీ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మీ సన్నిధిలో చేరి ప్రభా, మీ రక్తాన్ని స్వీకరించి మా ప్రతి అవిధేయత ఒప్పుకొని విడిచిపెట్టి మీ ద్వారా కనికరాన్ని పొంది మీరు ఇచ్చేటువంటి నిత్య రాజ్యాన్ని పొందుకునే భాగ్యం ప్రతి బిడ్డ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.